Hi friends, welcome to my channel. ఈరోజు నేను దోసకాయ పప్పు చేస్తున్నానండి. ఎండాకాలంలో దోసకాయ పప్పు తింటే కడుపులో చల్లగా ఉంటుందండి. అసలు మామూలు టైంలో అయితే కూరలు తినలేము ఈ సమ్మర్లోనూ. ఇలాంటి పప్పులు, పప్పు చారులు, దోసకాయలు ఇలాంటివి తింటే మాత్రం కడుపులో చల్లగా ఉంటుంది. దీనికి నేను ఒక దోసకాయ తీసుకున్నానండి, మీడియం సైజు తీసుకున్న గింజలన్నీ తీసేసి ఒకసారి చెక్ చేసుకోండి. దోసకాయ కొంచెం చేదుగా ఉంటాయి కొన్ని కొన్ని కాయలు, చేదుగా లేనివి అయితే ఎంచక్క వాడుకోవచ్చు. చేదున్న కాయ అయితే అస్సలు వాడకండి, మొత్తం కూర అంతా పాడైపోతుంది. ఇలా దోసకాయని చెక్కేసి లోపల ఉన్న గింజలు తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ పప్పు తీసుకుని శుభ్రంగా మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. అదే పప్పులోను కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు, ఓ నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా తీసుకున్నానండి. కొంచెం చింతపండు పులుసు వేసేస్తున్నానండి. ఇంకా గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను నేనైతే. ఇందులోనే మనకు తగినంత సాల్టు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అంతే అండి. స్టవ్ మీద పెట్టేసుకుందాం. విజిల్ పెట్టుకొని రెండు విజిల్స్కి చూడండి నాకు పప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. మళ్ళీ మెదపాల్సిన పని లేకోకుండా చక్కగా స్మూత్గా ఉడికిపోయిందండి. దీనికి కావాల్సింది మనం పోపు పెట్టేసుకుందాం. దానికి ఏమేమి కావాలంటే ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయలు కొంచెం వేగినాక పచ్చి శనగపప్పు తెలుసు కదండి, అది వేయాలి. అది కొంచెం వేగినాక జీలకర్ర, ఆవాలు, ఒక రెండు ఎండుమిరగాయలు, తుంచి పెట్టుకున్న ఎండుమిరగాయలు అండి వేసుకున్నాక మనము కొంచెం కరివేపాకు, అంతేనండి. మన పప్పులోకి కావాల్సిన పోపు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎలా ఒకసారి ట్రై చేయండి, చాలా పని సులువుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel, please friends.